పవన్ కళ్యాణ్ గారు ఇక్కడి నుంచి అసెంబ్లీకి పంపించామన్న ఘనత, పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం నుంచి అసెంబ్లీ దాకా పంపించామనే ఘనత మీరు చరిత్రలో నిలిచిపోతారు. పిఠాపురం పేరు పేరున చెప్పుకుంటారు. ఇక్కడే కాదు, వీరికి విదేశాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా అభిమానులందరూ కూడా పిఠాపురం మనుషులు చాలా మంచి వాళ్ళరా, చాలా ఉత్తములురా, నిజాయితీ పరులురా. పిఠాపురంలో ఉన్న మనుషులు ఒక నిజాయితీ గల మనిషిని అసెంబ్లీకి పంపారురా, అదిరా పిఠాపురం అంటే అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా పిఠాపురం పేరు గురించి చెప్పుకుంటారు. ఇప్పుడు పిఠాపురం ఎక్కడంటే కాకినాడ పక్కన అంటున్నారు. రేపొద్దున పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే పిఠాపురం పక్కన కాకినాడ అని చెప్పుకునే పరిస్థితి వస్తుంది. అలాంటి వ్యక్తిని గెలిపించండి, ధర్మాన్ని కాపాడండి. ఒక వ్యక్తిని గెలిపించమని మిమ్మల్ని అడుగుతున్నాను. ఒక వ్యక్తి కోసమే మేమంతా వచ్చాం. ఆయన అన్నగారు నాగబాబు గారు మా అందరికీ బతకడానికి బతుకు తెరువుని ఇచ్చాడు మహానుభావుడు నాగబాబు గారు. నాగబాబు గారు రుణం తీర్చుకోవడం కోసం మేమంతా పవన్ కళ్యాణ్ గారికి సేవాసం చేయడానికి వచ్చాం. మేము ఎక్కడెక్కడో పనులు చేసుకుని బతుకుతున్న మమ్మల్ని మాలో ఆర్టిస్ట్ ఉన్నాడని గుర్తించి మమ్మల్ని జనంలోకి వెళ్ళడానికి ఆయన నవ్వుల ద్వారా మమ్మల్ని జనానికి దగ్గర చేసిన నాగబాబు గారు రుణం తీర్చుకోవడానికి, మిమ్మల్ని అర్చించడానికి, ప్రాధేయపడడానికి ఈ రోజు.